సంగారెడ్డి రుక్మిణి థియేటర్లో బ్రహ్మాండ సినిమా హీరో బన్నీ రాజు సందడి. కొత్తగా రిలీజ్ అయిన బ్రహ్మాండ సినిమా సూపర్ హిట్ అయిన సందర్భంగా సంగారెడ్డి పట్టణంలోని రుక్మిణి సినిమా థియేటర్లో హీరో బన్నీ రాజు ప్రేక్షకులతో సందడి చేశారు. ఈ సందర్భంగా బ్రహ్మాండ సినిమా యూనిట్కు ఘనంగా స్వాగతం పలికిన రుక్మిణి సినిమా థియేటర్ యాజమాన్యం. కార్యక్రమంలో హీరోతో పాటు యాక్టర్ పుష్ప మీసం సురేష్, DOP కాసుల కార్తిక్, లైన్ ప్రొడ్యూసర్ మధుసూదన్ రెడ్డి, మేనేజర్ శ్రీధర్, చింటూ, విష్ణు, సోను మోర్లే తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి ప్రజలకి అందరికీ నమస్కారం అండి. నా పేరు కార్తిక్ కాసుల, ఈ సినిమాకి డిఓపిని. సో నిజంగా సంగారెడ్డి ప్రజలు ఇంత ఆదరిస్తారని అస్సలు అనుకోలేదు. సినిమాని చాలా రియల్గా డివోషనల్ బ్లాక్ బస్టర్ చేశారు అందరూ కలిసి, తెలంగాణ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ కలిసి ప్రజలు కలిసి. నిజంగా సంగారెడ్డిలో ఇంత ఆదరణ ఉందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సూపర్ ఎక్సలెంట్. అసలు థియేటర్లో ఒక్కొక్కరు విజిల్స్ అవన్నీ చూస్తుంటే మాత్రం అల్టిమేట్గా ఉంది. నిజంగా మా లైన్ ప్రొడ్యూసర్ గారు, మా మూవీ లైన్ ప్రొడ్యూసర్ గారు మధుసూదన్ రెడ్డి గారు రియల్గా ఈ సినిమా కోసము ఎంతో కష్టపడి కష్టపడి ఇక్కడ దాకా తీసుకొచ్చారు. మా సంగారెడ్డిలో ఖచ్చితంగా ప్లే చేయాలి అని చెప్పేసి కష్టపడి సంగారెడ్డిలో థియేటర్లో కూడా వచ్చింది. అది రావడం కాకుండా ఇంత ఆదరణ ఉంటుందని అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేండి. Thank you, thank you so much. నిజంగా కంగ్రాచులేషన్, కంగ్రాచులేషన్ సార్.
సంగారెడ్డి ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మన ఈ సంగారెడ్డి రుక్మిణి థియేటర్లో చాలా బాగా మూవీ రన్ చేస్తున్నారు. థియేటర్ యాజమాన్యానికి, అదేవిధంగా ఇక్కడికి ఈ థియేటర్కి వచ్చి విచ్చేసి ఎంతోమంది ప్రేక్షకులు ఈ మూవీని చూసి చాలా వరకు మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ మాకు మధుసూదన రెడ్డి గారు చాలా సపోర్టెడ్గా ఈ మూవీ ఇక్కడికి రావాలి, మా సంగారెడ్డి ప్రజలందరూ చూడాలి, ఇక్కడ మీరు సినిమా చేశారు, డైరెక్టర్ రాంబాబు గారు మాకు మాట ఇచ్చారు, సంగారెడ్డిలో ఖచ్చితంగా మీరు మాకు ఇక్కడ సంగారెడ్డిలో ఒక్క థియేటర్ కన్నా మాకు మూవీ రావాలని చెప్పి, అదేవిధంగా పట్టుపట్టి పోరాడి మరి ప్రొడ్యూసర్ గారితో ఫైట్ చేసి మరి ఇక్కడ తెప్పించారు. దానికి గాను మీరందరూ ఇక్కడ సంగారెడ్డిలో ప్రజలందరూ, సంగారెడ్డి ప్రజలే కాదు, సంగారెడ్డి చుట్టుపక్కల ఉన్న చిన్న పల్లెలు, ప్రతి చిన్న పల్లె అయిన గ్రామాలు ప్రతి ఒక్కరు వచ్చి మూవీ చూస్తున్నారు. ఈరోజు ఇక్కడికి నేను రావడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇక హైదరాబాద్లో కూడా అంత సౌండింగ్ లేదు. మన ఇక్కడ సంగారెడ్డి రుక్మిణి థియేటర్లో ఎక్స్ట్రాడినరీ సౌండ్. మన ఆపరేటర్ గారు చాలా సూపర్గా ఆపరేట్ చేశారు. మా అసలు మ్యూజిక్ విషయంలో కానీ సాంగ్స్ కానీ అత్యంత అద్భుతంగా అక్కడనే ఉందనుకున్నాం, ఇంకా ఆపరేటింగ్ చేసి ఇంకా సూపర్గా ఉంది. మాకు ఇక్కడ ఇంత మంచి అవకాశం ఇచ్చి మమ్మల్ని ఇక్కడ పిలిచిన మా మధుసూదన్ రెడ్డి గారికి చాలా చాలా ధన్యవాదాలు సార్. మమ్మల్ని ఇక్కడికి పిలిచి అదేవిధంగా బ్యాండ్ మేళం అయితేంది, కాకర్స్ అయితేంది, ఇక్కడ మీడియా మిత్రులు, మా సహతోటి కళాకారులు లాంటి ప్రతి ఒక్కరు కూడా చాలా అద్భుతంగా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. చాలా వరకు చాలా thanks అండి, ధన్యవాదాలు.
బ్రహ్మాండ మూవీలో ముందు దర్శకుడు మాకు రాంబాబు గారు పరిచయము. రాంబాబు గారు గత 5 సంవత్సరాల కింద నుంచి మాకు బాగా పరిచితులు. మాకు అతను ఇంతకుముందు జగన్ మోహన్ రెడ్డి, వైఎస్ జగన్ రెడ్డి దగ్గరికి వెళ్ళినప్పుడు మమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళిండు. అక్కడ వెళ్ళినప్పుడు మాకు అక్కడ పరిచయం అయ్యిండు. అక్కడ నుంచి మా ప్రయాణం స్టార్ట్ అయింది. అతను మనం ఒక ఫిలిం తీద్దాము అని చెప్పాడు. దానివల్ల మేము మా యూనిట్ మొత్తం వీళ్ళ అందరూ మా స్నేహితులు అందరం కలిసి ఒక బ్రహ్మాండాన్ని మూవీని తీసాము. ఆ మూవీ మనం ఎక్కడ చేద్దామో ఏం చేద్దామని డిస్కషన్లో మా విలేజ్లో బాగుంటుంది, మా చుట్టుపక్కల గ్రామాలు బాగుంటాయని మేము సంగారెడ్డి జిల్లాకు తీసుకురావడం జరిగింది. మా చుట్టుపక్కల గ్రామాలు తీర్పుల్ మరియు కొండాపూర్, జుల్కల్ గ్రామాల్లో పరిసర ప్రాంతాల్లో బాగా ఎక్కువగా తీయడం జరిగింది. ఈ సినిమాలో పెద్ద పెద్ద నటీనటులు అందరూ కూడా ఉన్నారు. నాకు చాలా సంతోషంగా అనిపించింది. అందులో పుష్ప అన్న కూడా రావడం మాకు మంచి స్నేహితుడు కాబట్టి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మా బన్నీరాజు గారు ఈరోజు నా గురించి రావడం, సంగారెడ్డికి వచ్చాను ఖచ్చితంగా వస్తానని రావడం, మా డిఓపి గారు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా చేస్తున్నందుకు చాలా ప్రజలందరికీ ధన్యవాదములు.
సంగారెడ్డి అంటే జగ్గారెడ్డి అన్నట్టు మన రుక్మిణి థియేటర్లో అయితే ఫుల్ హంగామా జరుగుతుంది. మన అన్న తెలుసు కదా, మధుసూదన్ రెడ్డి అన్న, and one of the line producer కూడా అన్న. నిజంగా thanks అన్న. నిజంగా ఇక్కడ ఈ చుట్టుపక్కల ఊర్లలో అన్న చాలా ప్రచారం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ సినిమాని చాలా వరకు ఇక్కడ మన చుట్టుపక్కల చిత్రీకరించడం జరిగింది. ఈ సినిమాను బాగా అభినందిస్తున్న ప్రేక్షక దేవులందరికీ ధన్యవాదాలు. అండ్ అలాగే రుక్మిణి థియేటర్ యజమానానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా సినిమాలో మీకు సినిమా చూడాలనుకుంటే ఏముంది ఏంది అని అనుకుంటున్నారు కదా, ఫస్ట్ టైటిల్ బ్రహ్మాండంగా ఉంది. థియేటర్కి వచ్చిన తర్వాత పాటలు, కామెడీ అండ్ ఇంకోటి ముఖ్యంగా మన గ్రామాలలో అంటే మనం మన ఊర్లలో ఎట్లుంటామో మన ఊర్లలో జరిగేటువంటి సంఘటనలు అన్ని సినిమాలు ఉన్నాయి. అందుకనే చెప్పి మన ఊర్లలో చిన్న చిన్న పల్లెల నుంచి అందరు తరలి వచ్చి సినిమాని చూడాల్సిందిగా కోరుతున్నాను. అండ్ ఇప్పటి వరకు చాలామంది బాగా సినిమాని చూసి ఆశీర్వదిస్తున్నారు. అలాగే ఇంకా మున్ముందు కూడా ఇంకా చాలామంది సినిమాని చూడాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి Sangareddy media and print media వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. స్పెషల్గా అయితే అన్నకు, ఎందుకంటే ఇక్కడ మమ్మల్ని ఎట్లా ఆహ్వానించిందంటే మామూలుగా లేదు. సినిమా అయిపోయిన తర్వాత బ్యాండ్ మేళం పెట్టి పటాకులు పెట్టి ధూమ్ ధామ్ సినిమా ఎట్లా ఉందో అట్లా ధూమ్ ధామ్ మొత్తం ధూమ్ మచాయించేసిండు.
సినిమా బ్లాక్ బాస్టర్ అనుకుంటే మధుసూదన్ రెడ్డి గారు ఇంకా బ్లాక్ బాస్టర్ చేశారు.
ఇంకా బ్లాక్ బాస్టర్ చేసిండు. నిజంగా మధుసూదన్ రెడ్డి అన్న thanks అన్న, thanks once again. And ఈ సినిమాలో మీకు చాలా పెద్ద పెద్ద మహానటీనటులు అందరూ ఉన్నారు, మంచి క్యారెక్టర్లు చేయడం జరిగింది. అండ్ డైరెక్టర్ గారు ఈ సినిమాది మీ అందరూ తెలుసు. పాపం డైరెక్టర్ గారు ఈ సినిమా తీసిన తర్వాత ప్రీవ్యూ చూస్తూ చనిపోవడం జరిగింది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని మరొకసారి కోరుకుంటున్నాను. ఆ డైరెక్టర్ గారు ఎలా తీశారు ఏంటి అనేది మీరు అందరూ వచ్చి చూడండి, ఎందుకంటే ఆయన ఆత్మకు కూడా శాంతి కలుగుతుంది. సినిమా అయితే సూపర్ ఉంది. మన తెలంగాణ సినిమాలు, మన తెలంగాణ నేటివిటీ, తెలంగాణ రక్తం అంటారు కదా, అట్లాంటి సినిమాలు ఇప్పుడు వస్తున్నాయి. అట్లాంటి సినిమానే మన బ్రహ్మాండ సినిమా కూడా మీరందరు ఖచ్చితంగా చూడాలని కోరుకుంటున్నా. చూస్తున్నందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. 10 మందికి చెప్పండి అన్న, సినిమా చూడండి. ఇంకా మాకు చాలా వరంగల్ నుంచి, నెక్కొండ నుంచి, ఎక్కడెక్కడైతే సినిమా ఆడుతుందో అక్కడ నుంచి మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. నిజంగా చిన్న సినిమాని ఇట్లా ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. సినిమాని సూపర్ హిట్ చేసినందుకు, బ్లాక్ బాస్టర్ చేసినందుకు ధన్యవాదాలు. నేను పుష్ప 2 చేసిన. పుష్ప 2లో గంగో రేణుక తల్లి సాంగ్ ఉంది కదా, అట్లా ఈ సినిమాలో మన మల్లన్న సాంగ్, అలాగే మన జోగిని శ్యామల గారు అమ్మవారి సాంగ్ చేసింది లల్లాయి లల్లాయి అని సాంగ్. ఎందుకంటే మనం అమ్మవారిని అలాగే మల్లన్న స్వామిని మన తెలంగాణ ప్రజలు చాలా నమ్ముతారు. తెలంగాణ ప్రజలే కాదు, యావత్ తెలుగు ప్రజలందరూ కూడా నమ్ముతారు. సో ఆ సాంగ్స్ కూడా మన సినిమాలో ఉన్నాయి. ఆ సినిమాలో ఆ పాటకు కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మల్లన్న సాంగ్ అలాగే లల్లాయి లల్లాయి సాంగ్, అమ్మవారి సాంగ్ అసలు అద్భుతంగా ఉంది. అండ్ ఇంకోటి, అమ్మవారి గెటప్లు మీకు ఇలా చాలా కనిపిస్తాయి. ట్విస్ట్ అది నేను చెప్పొద్దు. హీరో గారు కూడా చాలా బాగా చేశారు, వేరే క్యారెక్టర్ కూడా చాలా బాగా చేశారు. ట్విస్ట్ అది మీరు థియేటర్లో చూస్తేనే మంచిగా ఉంటుంది. థియేటర్ ఫెస్ట్ అంటారు దీన్ని. థియేటర్లో వచ్చి చూస్తే మీకు పండుగ వాతావరణం ఉంటుంది. మనకి ఈ పండుగ వాతావరణంలో పండుగ లాంటి సినిమా వచ్చింది, బ్రహ్మాండ సినిమా. చూసి అందరు ఆదరించండి. Thank you, thank you so much, love you all.